C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. పెంచిన గ్యాస్ సిలిండర్ ధరలను వెంటనే తగ్గించాలి. సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో తాండూరులో నిరసన. కేంద్ర ప్రభుత్వం పెంచిన గ్యాస్ సిలిండర్ ధరలను వెంటనే తగ్గించాలని సిపిఐ పార్టీ వికారాబాద్ జిల్లా కార్యదర్శి విజయలక్ష్మి పండిత్ డిమాండ్ చేశారు. పెంచిన గ్యాస్ ధరలకు నిరసనగా గురువారం తాండూరు పట్టణంలో సిపిఐ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో పెంచిన గ్యాస్ సిలిండర్ ధరలను తగ్గించాలని ఖాళీ గ్యాస్ సిలిండర్లతో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి విజయలక్ష్మి పండిత్ మాట్లాడుతూ, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ల ధరలను పెంచి పేద మధ్యతరగతి ప్రజల నడ్డి విరుస్తుందని అన్నారు. పెంచిన గ్యాస్ సిలిండర్ ధరను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం బీజేపీ రహిత రాష్ట్రాలపై నిధుల కేటాయింపులో వివక్ష చూపుతుందని మండిపడ్డారు. నిత్యావసర ధరలను పెంచుతూ పేద మధ్య తరగతిపై ఆర్థిక భారం వేస్తూ బడా పెట్టుబడిదారులకు మేలు చేస్తుందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ఆర్థిక దాడులను ప్రతి ఒక్కరూ ఖండించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా సమాఖ్య అధ్యక్ష కార్యదర్శులు నసీమా బేగం, జగదాంబ, పుష్ప, విమలమ్మ, మంగమ్మ, భారతమ్మ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం ఏదైతే విధానాలు అవలంబించి ఈ దేశ ప్రజలకు కుల మతాల మధ్యలో విద్వేషాలను రెచ్చగొడుతూ ఈ ప్రజల సమస్యల మీద ప్రజల సమస్యల పరిష్కారం చేయకుండా వాటి నుండి దృష్టిని మళ్లించడానికి ప్రతిసారి కూడా రకరకాల విధానాలను, రకరకాల చట్టాలను తీసుకొని వచ్చి ప్రజల మధ్యన భేదాభిప్రాయాలను తీసుకొని వచ్చి వాళ్ళ మధ్య మనస్పర్ధలను, విద్వేషాలను రెచ్చగొట్టడమే కాకుండా ఈరోజు ఈ మన ఎక్కడైతే బీజేపీ రహిత, బీజేపీ పాలన లేని రాష్ట్రాలు ఉన్నాయో, ఎక్కడైతే ప్రతిపక్షాలు అధికారంలో ఉన్న ప్రాంతాలు ఉన్నాయో, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడుల, పశ్చిమ బెంగాల్ లాంటి రాష్ట్రాల్లో, కేరళ లాంటి రాష్ట్రాల లోపల ఏదైతే వివక్షకు గురి చేసి నిధులను కేటాయించడం లోపల ఏదైతే ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము వాళ్ళ పట్ల వివక్ష వైఖరి అవలంబించుకుంటూ గవర్నర్లను పెట్టి సమాంతరంగా ప్రభుత్వానికి ఇబ్బంది కలిగే విధమైన పరిస్థితులను తీసుకురావడాన్ని కూడా సిపిఐ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ వైఖరిని మార్చుకోవాలి. అంతేకాకుండా ఈరోజు ధరలు, గ్యాస్ ధరలు చూసుకుంటే విపరీతంగా గ్యాస్ ధరలు పేదవాళ్ళు వెనుక మళ్ళా మన కట్టెల పొయ్యి కాల్చుకొని వంట చేసుకునే పరిస్థితి తీసుకొని వస్తున్నది బీజేపీ ప్రభుత్వం. గ్యాస్ ధరలను పెంచేస్తున్నది. ఎలక్షన్ల టైంలో ఒక విధంగా, ఎలక్షన్లు లేని టైం లోపల ఇంకొక విధంగా ఇటువంటి వైఖరిని అవలంబిస్తున్నది. కాబట్టి దీన్ని కూడా మనము ఖండించవలసిన, పేద ప్రజలు గమనించవలసిన అవసరం ఉన్నది. అంతేకాకుండా ఈరోజు దేశం లోపల ఆర్థిక వ్యవస్థను మొత్తం పతనానికి గురైంది. ఎందుకంటే ట్రంప్ ఏదైతే విధానాలు తీసుకొని వస్తున్నాడు, ట్రంప్ని అన్ని దేశాలు వ్యతిరేకిస్తుంటే, ఆర్థిక వ్యవస్థను సర్వనాశనం పట్టిస్తున్న ట్రంప్ వైఖరిని అన్ని మిగిలిన దేశాలన్నీ కూడా వ్యతిరేకిస్తుంటే, అమెరికాలో కూడా ట్రంప్ని వ్యతిరేకిస్తుంటే, భారతదేశంలో మాత్రం ట్రంప్ కోసం పూజలు చేయడము, ట్రంప్ వైఖరిని సమర్థించడము, ట్రంప్కి చంచాగిరి చేయడాన్ని మేము సిపిఐగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ వైఖరిని మార్చుకోవాలి. అంతేకాకుండా ఈ నూతన విద్యా విధానం తీసుకురావడం ద్వారా విద్యను కార్పొరేటీకరణ చేసి ఆ విద్యా వ్యవస్థను పేద ప్రజలకు అందుబాటులో లేకుండా చేయడానికి పెద్ద కుట్ర చేస్తున్నది. ఇంకోటి, ఈ సెక్యులర్ దేశానికి ఏదైతే విద్యా వ్యవస్థ మన రాబోయే తరాలకు ఏ చదువు చెప్పాలనో, ఏ విద్యను వాళ్లకు తెలియజేయాలనో, ఏ చరిత్ర, నిజమైన చరిత్రను ఏదైతే తెలియజేయాలనో అది తెలియజేయకుండా ఆ వాళ్ళు ఏమనుకుంటున్నారో అదే మన విద్యార్థులపై రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. అది చేయడం ద్వారా వాళ్ళు డెవలప్ గారు, వాళ్ళ గ్రోత్ పెరగదు, వాళ్లకు జీవితంలో పనికొచ్చే పని కాకుండా ఓన్లీ విద్వేషం వచ్చేస్తుంది. వాళ్ళకు మనసు లోపల విషం అనేది ఖచ్చితంగా తీసుకురావడానికి ఈ రోజు మనం చూస్తున్నాం. దేశం లోపల ప్రజలకు ఉపయోగపడేటివి నిజమైన చరిత్ర ఏదైతే జరుగుతున్న పరిస్థితులను సినిమాలు తీస్తే వాటిపై ఆంక్షలు పెట్టడము, ఇటువంటివి చేసి లేని సినిమాలను తీసుకొని వచ్చి అబద్ధపు కొన్ని సినిమాలు మీరు కాశ్మీర్ ఫైల్ తీసుకుంటే కేరళ స్టోరీస్ అని చెప్పేసి ఏదో ఒకటి కొంచెం ఎక్కడో చిన్న ఇన్సిడెంట్ జరిగిన దాన్ని పెద్దగా చేసుకుంటూ దాన్ని ఇంకొక విధంగా తీసుకొని పోయి జనాల మధ్యలో అనవసరమైన ఆందోళనలకు గురి చేసే పరిస్థితి ఈరోజు బీజేపీ చాలా కుట్రపూరితంగా చేస్తున్నది. వాళ్ళు సోషల్ మీడియా, IT cell లక్షల రూపాయలు కుమ్మరించి ఈ మారుమూల గ్రామాలకు కూడా తమ విషాన్ని వాళ్ళ నెత్తుల లోపల చొరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మన సమాజం లోపల ఉన్న మేధావులు కానీ, విద్యావంతులు కానీ, మన జీవితం బాగుపడాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన సమాజం బాగుండాలి, అందరం కలకల్లాడుతూ అందరు సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకునే ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అది చేయడం ద్వారా ఇంకేం కాదు, గోద్రా లాంటి అల్లర్లు అవుతాయి, లేకపోతే ఇంకొక మళ్ళీ అటువంటి చేయడానికి ఈ ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కూడా మేము ఖండిస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు పెన్షన్లు ఖచ్చితంగా మంజూరు చేయాలి, ఆ పెన్షన్లు ఇవ్వాలి. అంతేకాకుండా ఇండ్ల స్థలాలు అర్హులైన వాళ్ళకందరికీ కూడా ఇంటి స్థలాలు, ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి. అంతేకాకుండా రేషన్ కార్డులు లేని వాళ్ళకందరికీ కూడా, పేదలకందరికీ కూడా ఇంకా రేషన్ కార్డులు అర్హులైన వాళ్ళకందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలి. ఆ రేషన్ కార్డులను ఇచ్చేది నిరంతర ప్రక్రియ ఉండాలి, ఏదో ఒక టైం లోపల కాకుండా. ఆధార్ కార్డులు ఎట్లయితే చేస్తున్నారో అదే విధంగా మన రేషన్ కార్డులను కూడా నిరంతర ప్రక్రియగా చేయాలి. అంతేకాకుండా అర్హులైన ఇంటి విషయం లోపల కూడా, ఎందుకంటే మన రాజ్యాంగం రాసుకున్నప్పుడే ఇవి అనుకున్నారు, ఈ ఈ విలువలతోటే రాజ్యాంగాన్ని రచించి ఈ దేశ ప్రజలకందరికీ కూడా తినడానికి తిండి, ఉండడానికి నీడ, కట్టుకోవడానికి గుడ్డ, ఇది వాళ్లకు అందించే బాధ్యత ప్రభుత్వాలది. కాబట్టి ఇది ఖచ్చితంగా లేని వాళ్ళకందరికీ కూడా ఇండ్లు, ఇంటి స్థలాలను ఖచ్చితంగా ఇవ్వాలి. ఉపాధి కోసం కూడా ప్రభుత్వాలు సీరియస్గా ఆలోచన చేయాలి. చాలా మంది యువకులకు ఉపాధి లేదు. అంతేకాకుండా ఈరోజు మనకు ఇక్కడ చూసుకుంటే తాండూరు ప్రాంతంలో కూడా చిలకవాగు కబ్జాలకు గురైపోతుంది. దాన్ని కూడా రక్షించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కాగ్నా నది లోపల మురికి కాలువను దాంట్ లోపల కలిపేసింది. ఈ పక్కన ఉన్న నారాయణపూర్, వీర్షెట్పల్లి, గోనూరు ఇంకా తదితర గ్రామాలన్నీ కూడా నీళ్ల కోసం ఇబ్బందులు పడుతున్నాయి. తాండూరు ప్రాంత ప్రజలు కూడా ఆ మురికి నీటిని తీసుకునే పరిస్థితి ఉన్నది కాబట్టి ఆ పశువులు కూడా అదే తాగుతారు, ఆ జనాలు కూడా అదే కాబట్టి దాన్ని ఆ కలుషితమయ్యే కాగ్నా నదిని దాని మీద కట్టడి చేయాలి, దాన్ని రక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి, రాయల్టీ లేకుండా ఎన్నో లారీలు, వందల వేల సంఖ్య లోపల లారీలు డైలీ మన తాండూరు ప్రాంతానికి వస్తుంది. రోడ్లన్నీ కూడా పాడయ్యే పరిస్థితి. ఇప్పుడు ఇక్కడే చూసుకుంటే మన అంబేద్కర్ ఇంత చౌరస్తాలోనే ఇంత పెద్ద గుంత ఉంది. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాయల్టీ ఎగ్గొట్టి మరి దీన్ని ఎట్లా చేస్తున్నారో కానీ రాయల్టీ లేకుండా ఇవన్నీ నడుస్తున్న ద్వారా మనకు ఒకటైతే ప్రభుత్వానికి, ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతుంది. అంటే
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.